Hello friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ వీడియో చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఓటర్ ఐడి కార్డులు కలిగి ఉన్న వాళ్లకు అదిరిపోయే ఒక శుభవార్త అయితే వచ్చిందండి. అయితే ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఓటర్ ఐడి కార్డులకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. ఇక దీనికి సంబంధించి మనకు ఒక ఇన్ఫర్మేషన్ అప్డేట్ నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఇక్కడ మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఏంటంటే ఎలక్షన్స్ అనేది నిర్వహిస్తున్నారు కాబట్టి ఈ ఎలక్షన్స్ కారణంగా ఓటర్ ఐడి కార్డులు ఉన్న వాళ్లకు మనకేంటంటే గుడ్ న్యూస్ అయితే వచ్చింది. సో ఆ గుడ్ న్యూస్ చూసుకున్నట్లయితే తెలంగాణలో లోక్సభ ఎన్నికలకు సమయం దగ్గర పడుతుంది. మే పదమూడవ తేదీన లోక్సభ ఎన్నికలకు తెలంగాణలో ఓటింగ్ జరగనున్న విషయం తెలిసిందే. అయితే ఇటీవల కేంద్రం ఎన్నికల సంఘం ప్రవేశపెట్టినటువంటి హోమ్ ఓటింగ్ ప్రక్రియను తెలంగాణలో ప్రారంభమైంది. అయితే ఈ నేపథ్యంలో సీనియర్ సిటిజన్లు, వికలాంగులు, అలాగే పీడబ్ల్యూటీలు తదితరులు ఇంటింటికే ఓటింగ్ అనేది శుక్రవారం నుండి హైదరాబాద్లో మనకు ప్రారంభమైంది. బషీర్బాగ్లో ఆల్ సెయింట్ హై స్కూల్లోని ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్లో ప్రభుత్వం ఉద్యోగులకు పోస్టల్ బ్యాలెట్ను ఓటింగ్ కూడా ప్రారంభమైంది. ఫామ్ ట్వెల్వ్ డి ద్వారా అయితే మనకు పోస్టల్ బ్యాలెట్ కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి అధికారులు మే ఎనిమిది లోపు మనకు కేంద్రంలో తమ యొక్క హక్కును వినియోగించుకోవచ్చు. కాగా వ్యయ పరి పరిశీకులు పరిశీలకులు అక్కడ సెంధిల్ కుమారు అలాగే అమిత్ శుక్లా నోడల్ అధికారులతో సమావేశం నిర్వహించి పోటీల్లో ఉన్నటువంటి అభ్యర్థులు ఎన్నికల ఖర్చులను నిశ్చయ నిశితంగా పరిశీలించాలని చెప్పేసి సూచించారు. ఎన్నికలకు రెండు లేదా మూడు మూడు రోజుల ముందు ఓటర్లను ప్రలోభపెట్టేందుకు నగదు అలాగే మనకు మద్యం పంపిణీ చేసే అవకాశం ఎక్కువగా ఉన్నందున అధికారులు నిశ్చితంగా పరిశీలించాలని చెప్పేసి కోరారు. జిల్లా ఎన్నికల అధికారి Ronald Rose Hyderabad police commissioner K Srinivasu రెడ్డితో మనకు కలిసి నగరంలో ఏర్పాటు చేసిన బహుళ ప బహుళ పంపిణీ మరియు రిసెప్షన్ సెంటర్లను డిఆర్సి అలాగే జేఎన్ఏఏ ఏఎఫ్ఏయు మరియు ఏవి కళాశాలల్లో కూడా అయితే తనిఖీ అయితే చేపట్టారండి. ఇదిలా ఉంటే మనకు మనకు భారత భారతదేశంలో నాలుగవ దశలో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల కోసం ఆంధ్రప్రదేశ్లో కూడా కొత్తగా ప్రవేశపెట్టినటువంటి హోమ్ ఓటింగ్ సౌకర్యం మనకు ప్రారంభమైంది అని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. సో ఈ హోమ్ ఓటింగ్ ద్వారా ఏంటంటే ఎవరైతే వృద్ధులు, వితంతులు అంటే మనకు నడవలేని వారు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకు సంబంధించి మనకేంటంటే ఇది ఒక ప్లస్ పాయింట్గా ఉంటుంది. వీళ్ళ దగ్గరికి వెళ్ళి ఓటు అనేది అధికారులు వేయించుకుంటారు. సో దీని కారణంగా మనకు ఆల్రెడీ హోమ్ ఓటింగ్కి సంబంధించి అధికారులు ప్రతి ఒక్కరి ఇళ్లకు వెళ్ళారు. సో వీళ్ళ ఇళ్లకు వెళ్ళి ఎవరెవరు ముసలి వారు ఉన్నారు, వీళ్ళు రాగలరా రాలేరా అని చెప్పి సర్వే చేపట్టారు. ఎవరైతే రాలేరో వాళ్ళందరికీ సంబంధించి కూడా ఏంటంటే మనకు ఈ హోమ్ ఓటింగ్ ద్వారా వాళ్ళు నమోదు చేసుకొని వెళ్ళారు. ఎవరి దగ్గరికి వెళ్ళి నమోదు చేసుకొని ఉంటారో అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి హోమ్ ఓటింగ్ ద్వారా అయితే వాళ్ళు ఓటింగ్ అనేది వేసి వేయించుకుంటారండి. సో ఈ విధంగా అయితే మనకు ఓటర్ కార్డులు కలిగి ఉన్న వాళ్ళ దగ్గర ఏంటంటే ఈ హోమ్ ఓటింగ్ అనేది చేపడుతున్నారండి మనకు ప్రభుత్వం. సో వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలంటే ఛానల్ను తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.